అందరికీ నమస్కారం. ఒంగోలు 25వ డివిజన్ బళ్ళమెట్ట సెంటర్లో కూడా జనసేన వీర మహిళలు ఇక్కడ సంబరాలు నిర్వహిస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు కూటమి ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరం అయిన సందర్భంగా జనసేన వీర మహిళలందరూ కూడా ముగ్గులు వేసి ఇక్కడంతా సంబరాలు నిర్వహిస్తా ఉన్నారు. వారి ఆనందం వారి కళ్ళల్లోనే వారి మాటల్లోనే చూసే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి కూటమి ప్రభుత్వం 1 ఇయర్ అయిన సందర్భంగా మీకు శుభాకాంక్షలు. వైసీపీ వాళ్ళు ఈ రోజే వెన్నుపోటు దినోత్సవం అని వాళ్ళు ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరు సంక్రాంతి దీపావళి సంబరాలతోటి ఈ రోజు ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
మీరు ఇక్కడ చూస్తూనే ఉండి ఉంటారు. ఇక్కడ పండగ వాతావరణం ప్రజలంతా ఎంత సంతోషంగా జరుపుకుంటున్నారు. అలాగే అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు 1 ఇయర్ సందర్భంగా వైసీపీ పరిపాలన పోయి కూటమి ప్రభుత్వం రావటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పండుగలు ఇంకా మేము ఎప్పుడు ఇలానే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వన్ సెకండ్ ఇక్కడ పండగ వాతావరణం అందరూ హ్యాపీగా జరుపుకుంటున్నాం.
ఎలా ఉంది పరిపాలన ఇప్పుడు?
బాగానే ఉందండి, ఇప్పుడు బాగానే ఉంది.
అదే రేపు వస్తాడు, ఇక రాడు. రేపు వస్తాడు.
అంతే.
రెగ్యులర్ పోతుందా లేదా? హలో.